హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం వివో నుంచి Vivo Y nineteen E mobile అయితే అన్బాక్సింగ్ చేస్తున్నామండి. ఇది వచ్చేసి మనకు ఒక ఎయిట్ థౌసండ్ బడ్జెట్లో ఒక బెస్ట్ మొబైల్ అని చెప్పుకోవచ్చు. దీంట్లో మనకు ఒక ఏఐ ఫీచర్స్ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. తక్కువ బడ్జెట్లో ఉన్న వాళ్ళు కూడా ఏఐ ఫీచర్స్ యూజ్ చేసుకోవడానికి అయితే మనకైతే ఈ మొబైల్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. దీంట్లో బ్యాటరీ వచ్చేసి మనకైతే ఒక one and half day or two days అయితే జనరల్ యూజ్ చేసే వాళ్ళకైతే వస్తుంది. Five thousand five hundred m A h battery అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఫాస్ట్ ఛార్జర్ ఇవ్వడం జరిగింది. మనకైతే దీంట్లో I P sixty four water resistant, దాంతో పాటుగా మనకు టెన్ ఎక్స్ హై అంటే కొంచెం ఎక్కువగా బ్రైట్నెస్తో వచ్చే ఫ్లాష్ లైట్ని కూడా మనకైతే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకునే మనకైతే రెండు అవుపడుతున్నాయి, ఒక టార్చ్ లైట్ కున్న ఒకటైతే మొబైల్ ఫ్లాష్ లైట్కు. ఒకసారి ఫస్ట్ అయితే ఒకసారి అయితే అన్బాక్సింగ్ చేద్దామండి. అన్బాక్సింగ్ చేసిన తర్వాత మిగతా విషయాలు అయితే డిస్కస్ చేద్దాం. దీంట్లో ఏవి ఏమేమి కంటెంట్స్ వస్తున్నాయి, ఈ మనకు ఎయిట్ థౌజండ్లో మనకైతే దీంట్లో వర్తా కాదా అని చెప్పేసి అయితే ఒక్కసారి అయితే చెక్ చేద్దాం. ఫస్ట్ అయితే మొబైల్ని వచ్చేసి అన్బాక్సింగ్ చేద్దాం. మెయిన్ సీల్ తీసిన తర్వాత మనకైతే సెకండ్ సీల్ దాన్ని తీసిన తర్వాత మనకైతే ఫస్ట్ అయితే మొబైల్ ఉందన్నమాట. ఓకే, మొబైల్ని అయితే పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఐఎంఈ నెంబర్ స్టిక్కర్స్ అండ్ దాంతోపాటుగా ఒక బాక్స్ అయితే ఉంది. దాని పక్కన పెట్టి చూస్తే మనకైతే ఇంత తక్కువ బడ్జెట్లో కూడా మనకైతే పౌచ్ని అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది ఒక గుడ్ థింగ్ అని చెప్పుకోవచ్చు. దాంతోపాటుగానే మనకైతే warranty information and quick start guide అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. వావ్, తక్కువ బడ్జెట్లో మనకైతే ఛార్జర్ కూడా వస్తుందండి. మనకైతే ఛార్జర్ అయితే కేసు ఫోన్తోనే పాటు ఇస్తున్నారు. చాలా వరకు మొబైల్స్ అయితే ఛార్జర్ని అయితే రిమూవ్ చేశాయి. మనకు ఒక ఎయిట్ థౌసండ్ బడ్జెట్లో మనకైతే charger with C type charge cable కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. Type A to type C cable. ఇది వచ్చేసి మొబైల్ ఛార్జ్ పెట్టుకోవడానికి ఉన్న డేటా ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి రెండింటికి అయితే ఉపయోగపడుతుంది. దాంతోపాటుగానే మనకైతే సిమ్ ఇజెక్టెడ్ టూల్ కూడా మనకైతే ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. మనకైతే ఇక్కడైతే ఏం స్కిప్ చేయలేదు వీళ్ళైతే, మనకైతే టోటల్ అన్నీ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. దీంట్లో ఒకసారి మొబైల్ అనేది ఏ విధంగా ఉందో ఒకసారి లుక్ అయితే చూద్దాం. బ్యాక్ సైడ్ చూసుకుంటే మాత్రం లుక్ అయితే మాత్రం చాలా ఆసంగా ఉంది. ఇది వచ్చేసి మ్యాట్ ఫినిష్తో ఉండడం వల్ల మనకైతే ఫింగర్ ప్రింట్స్ అయితే అట్రాక్ట్ చేయట్లేదు. చాలా అంటే ఒక కాస్ట్లీ ఫోన్ ఎలా ఉంటుందో మనకైతే ఒక ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ పెట్టి తీసుకున్న మొబైల్ ఎలా ఉందో బ్యాక్ సైడ్ చూస్తే లుక్ మాత్రం ఆ విధంగా ఉంది. బాటంలో వచ్చేసి వివో అని మెన్షన్ చేసి ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకైతే రెండు కెమెరాస్ ఉన్నాయి, ఫ్లాష్ లైట్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకో ఫ్లాష్ లైట్ అయితే ఉంది. దీంట్లో ఏది రాసో ఏది ఫ్లాష్ లైట్ ఒకసారి చెక్ చేసిన తర్వాత చెప్దాం. పైన చూసుకుంటే మనకైతే స్పీకర్ గ్రిల్ అయితే ఉందండి. రైట్ సైడ్లో చూసుకుంటే వాల్యూ అప్ అండ్ డౌన్ rockers, అలాగే మనం చూసుకుంటే ఫింగ్ మనకు స్విచ్ ఆన్ బటన్ ఉంది. ఇదే ఫింగర్ ప్రింట్ లా అయితే యాక్ట్ అవుతుందండి. తర్వాత చూసుకుంటే బాటంలో వచ్చేసి మనకు త్రీ పాయింట్ ఫైవ్ జాక్ అయితే ప్రొవైడ్ చేశారండి. టైప్ సి పోర్ట్ ఉన్నా కానీ త్రీ పాయింట్ ఫైవ్ జాక్ అయితే ఇచ్చారు. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా వాటికి టైప్ సి ఉన్న వాటికి అయితే త్రీ పాయింట్ ఫైవ్ జాక్ అయితే రాదు. అదేవిధంగా చూసుకుంటే మెయిన్ మైక్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకు లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకైతే సిమ్ ట్రైన్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం ఇది ఏ విధంగా ఉందో. ఇది ఓపెన్ చేసినట్లయితే ఇది వచ్చేసి మనకైతే రెండు సిమ్ కార్డ్స్ ఒక memory card at a time అయితే యూజ్ చేసండి. ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఉన్న చాలా వాటిల్లో అయితే హైబ్రిడ్ సిమ్ కార్డులు అయితే ఇస్తున్నారు. ఒక సిమ్ కార్డు రెండు సిమ్ ఒక సిమ్ కార్డు ఒక మెమరీ కార్డు పెట్టుకునే ఆప్షన్. దీనిలో అయితే ఎట్ ఏ టైం రెండు సిమ్ కార్డ్స్ ఒక మెమరీ కార్డ్ అయితే పెట్టుకోవచ్చు. అదేవిధంగా మనకైతే ఐపీ ఫిఫ్టీ ఫోర్ ఇవ్వడం వల్ల ఇక్కడ చూసారు కదా, I P sixty four rating అయితే ఇవ్వడం వల్ల మనకైతే వాటర్ లోపలికి వెళ్ళకుండా మనకైతే ఒక రబ్బర్ సీల్ అయితే ప్రొవైడ్ చేశారు. ఆ, ఒకసారి అయితే కేసు వేసి చూద్దాం లుక్ అనేది ఏ విధంగా ఉందో. కేసు వేస్తే అయితే లుక్ అయితే ఏం పడట్లేదు, ఇంకా ఎన్హాన్స్గా ఉంది, చాలా అయితే బాగుంది. ఆ, దాంతోపాటు మనం చూసుకుంటే పై సైడ్ అయితే మనకైతే ఫ్రీ అప్డేట్ స్క్రీన్ గార్డ్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే స్క్రీన్ గార్డ్ ఇస్తున్నారు, పౌచ్ ఇస్తున్నారు, ఛార్జర్ ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. మనం అయితే ఎక్స్ట్రాగా పర్చేజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఫ్రంట్ అయితే సెల్ఫీ కెమెరా అయితే ఉంది. ఒకసారి దీన్ని స్టార్ట్ చేసి దీని ఫీచర్స్ గురించి అయితే ఒకసారి అయితే డిస్కస్ చేద్దామండి. ముందుగా దీని ర్యామ్ వేరియంట్ చూసుకుంటే మనకు వచ్చేసి ఎయిట్ థౌసండ్ ఎయిట్ థౌసండ్లో four G B RAM sixty four జీబీతో వస్తుందండి. దీని ప్రాసెసర్ చూసుకుంటే మనకైతే టీ సిరీస్ ప్రాసెసర్ వస్తుంది. ఇది ఒక ఆక్టాకోర్ ప్రాసెసర్ అని చెప్పుకోవచ్చు. దీని క్లాక్ స్పీడ్ వచ్చేసి మనకైతే వన్ పాయింట్ ఎయిట్ జిగాహెర్ట్జ్ మీద రన్ అవుతుందండి. ఆ, దీని కెమెరా చూసుకుంటే బ్యాక్ సైడ్ అయితే రెండు కెమెరాస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి థర్టీన్ మెగా పిక్సెల్ కెమెరా అండి. ఇంకోటి వచ్చేసి zero point zero eight mega pixel camera అండి. ఒక డెప్త్ కెమెరా అని చెప్పుకోవచ్చు. ఫ్రంట్ చూసుకుంటే మనకు వచ్చేసి ఫైవ్ మెగా పిక్సెల్ కెమెరా అని చెప్పుకోవచ్చు అండి. మనం ఎయిట్ థౌసండ్ బడ్జెట్లో ఇంతకంటే బెటర్గా అయితే ఎక్స్పెక్ట్ చేయలేము. మనం డిస్ప్లే సైజ్ చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి six point seven four inches ఒక ఎల్సిడి డిస్ప్లే అని చెప్పుకోవచ్చు అండి ఇది వచ్చేసి మనకు. అదేవిధంగా మనం బ్యాటరీ చూసుకున్నట్లయితే మనకైతే five thousand five hundred m A h బ్యాటరీని అయితే మనకైతే దీంట్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది ఒక గుడ్ థింగ్ అని చెప్పుకోవచ్చు. దీనివల్ల మనకైతే బ్యాటరీ అనేది కొంచెం ఇంట్లో వాళ్ళ అంటే జనరల్గా ఇంట్లో వాళ్ళకి పెద్దవాళ్ళకి ఇచ్చినప్పుడు అయితే ఈజీగా అయితే ఒక టూ డేస్ వరకు అయితే మనకైతే ఈ బ్యాటరీ అనేది వస్తుంది. ఆ, అదేవిధంగా చూసుకుంటే ఇది వచ్చేసి ఒక military grade shock absorber and I P sixty four రేటింగ్తో కూడా వస్తుందండి మనకు వచ్చేసి. అంటే కింద పడ్డా కానీ కొంచెం షాక్ అబ్జర్వ్ చేసుకుంటున్నా షాక్ అబ్జర్వ్ అయితే తీసుకుంటుంది. ఆ మొబైల్లో ఉన్న కాంపోనెంట్కి అయితే ఏం ఎటువంటి ఇబ్బంది పడకుండా కూడా ఉంటుందన్నమాట. అదేవిధంగా చూసుకుంటే మనకు వచ్చేసి దీంట్లో కెమెరాలో అయితే ఆ, మనకు ఫోటో తీసినప్పుడు బ్యాక్గ్రౌండ్లో వేరే పర్సన్ కనుక ఉన్నట్లయితే వాళ్ళని అయితే ఎరేజ్ చేసుకోవడానికి అయితే ఏ ఎరేజర్ని కూడా మనకైతే దీంట్లో ఇవ్వడం అయితే జరిగింది. దీంట్లో చిన్న చిన్న ఫీచర్స్ని అయితే మనకైతే ఆ, చాలా బాగానైతే ప్రొవైడ్ చేశారు. మనకు లుక్ పరంగా మాత్రం చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఒకసారి చూసారు కదా, లుక్ పరంగా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకైతే ఎక్కడ కాంప్రమైజ్ అయితే కా కానవసరం లేదు. ఒకసారి సెట్టింగ్స్లోకి వెళ్ళి చూద్దాం. అబౌట్ ఫోన్ ఇది ఇది వచ్చేసి ఆండ్రాయిడ్ ఫోర్టీన్ మీద రన్ అవుతుంది. అదేవిధంగా చూసుకుంటే మనకు వచ్చేసి ఫన్టచ్ ఓఎస్ ఫోర్టీన్ మీద రన్ అవుతుంది. Four plus four eight G B RAM అయితే ఎక్స్పాండ్ అవుతుంది అనమాట. సిక్స్టీ ఫోర్ జీబీ మెమరీ కార్డ్తో మనం ఇంకా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. సిక్స్ జీబీ అయితే ఇంటర్నల్గా స్పేస్ ఫోన్ స్టక్ అవ్వకుండా ఉండడానికి అయితే ఆక్యుపై చేస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూస్తే దీంట్లో వచ్చిన features night mode and portrait and photo and photo two X వరకు అయితే సపోర్ట్ చేస్తుంది. Fifty mm twenty five mm focal లెంత్లో ఫోటో తీస్తుంది. వీడియో వచ్చేసి మనకైతే ఫుల్ హెచ్డి వరకు అయితే సపోర్ట్ చేస్తుంది. Panorama, document, slow motion, time lapse, pro, live photo వరకు అయితే సపోర్ట్ చేస్తుందండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.